ఆడిపోతున్నాడు. నిన్న ఎత్తడి కొట్టు సత్తయ్య గాని మర్డర్ చేశాం కదా, ఆడి రక్తం వెళ్ళి అంటుకున్నట్టుంది. ఆకాశానికి ఎత్తడి రంగు వచ్చేసింది. శబాస్!
ఏంటండి వాడు డప్పు అలా వాయించేస్తున్నాడు?
అదే మరి, ఒక్కొక్కప్పుడు ఎమోషన్ ఎక్కువైపోయి అసలోడికి బదులు నీలాంటోడిని వేసేయకుండా కంట్రోలింగ్ కంప్యూటర్ తోల్డప్పు. మేము ఆగా, నువ్వు ఆగవా?
హాయ్ నాన్న, సినిమాకి వెళ్దామా సర్కస్కి వెళ్దామా?
నువ్వు దేనికంటే దానికేనమ్మా. భూమి మీద సుడిగాళ్ళు తిరుగుతున్నాయంటే దీనివల్లే.
సార్, మీ అమ్మాయి పెద్ద తిరుగుబోతండి. అమ్మో, తిరుగుబోతంటే మీరు అనుకున్నట్టు ఆ టైపు తిరుగుబోతు కాదండి.
అర్రర్రర్ర!
గిరగిరా రంగుల రాట్నం తిరుగుతుంది చూడండి, అదండి.
ఈ మాట నేను కొట్టక ముందు చెప్పాలి. ఇది కడుపులో ఉన్నప్పుడు దీని అమ్మ ఫ్లయింగ్ సాసర్ చూసింది, అందుకే ఇది ఎలా తిరిగేది అయింది, నీ భాషలో తిరుగుబోతయింది.
హాయ్ నాన్న, టిఫిన్ రెడీ, కాఫీ రెడీ, స్నానం చేస్తే వేడి వేడిగా తినొచ్చు.
అర్రే అర్రే అమ్మ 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 గిలగచ్చకాలి తల్లి, ఆగిపో ఆగిపో, తిరక్క. అరే తిరగద్దు, ఆగిపో. అరే తిరగ ఇప్పుడు. అరే కదల, నీ చుట్టూ నువ్వు ఎప్పుడన్నా తిరగచ్చమ్మా. రేపు నీ బావ వస్తున్నాడు, ముందు ఆడిని నీ చుట్టూ తిప్పుకో.
హాయ్.
సార్, నేను ఒక మాట అడుగుతాను, మళ్ళీ కొట్టరు కదా?
అది నువ్వు పేలే పేలాపన మీద ఆధారపడి ఉంటది.
మీది మర్డర్లు చేసే ఫ్యామిలీ కదా, మీ అమ్మాయికి మంచి మర్డర్లు చేసేవాడి నుంచి పెళ్లి చేయొచ్చు కదా, ఉద్యోగం చేసే బావ నుంచి పెళ్లి చేస్తానంటారేంటండి?
ఒరే నువ్వు ఎదవలా ఆలోచించావు, నేను ఎలల్లా ఆలోచించాను. మా వివేక్ ముత్తాత పెత్తపరిగల సుబ్బయ్య తీసుకో అమ్మ, తన బీరు ఫ్యాక్టరీ, ఊలు ఫ్యాక్టరీ, ఊళ్ళో సగం పొలం తన మునిమనవాణ్ణి కట్టుకోబోయే అమ్మాయికి చెందాలని ఓ గురువింద గింజలు ఇంకెట్టీలు రాసి చచ్చాడు. ఇప్పుడు దాన్ని కట్టుకుందనుకో, ఆస్తి మొత్తం దేనిదైపోద్ది, మన మద్దతుల సెంటర్ ఏకంగా బీర్లు ఫ్యాక్టరీలు పెట్టేసుకోవచ్చు. శబాస్! అమ్మ గలగచ్చుకెళ్తే బావ వచ్చేస్తున్నాడు, నువ్వు నిశ్చితార్థానికి రెడీ అయిపో. దా దా.
ఏంటి నిన్నొక్క సిల్లే ఉండాలి, వాడు మూడు సిల్లులున్నాయేంటి?
ఇవే సిల్లులు మా తల్లి.
అయ్యో బాబోయ్, ఇదేంటి ఇంత పెద్ద సిల్లుడిపోయింది?
ఇదిగో, మనం ఏ సామాన్లైనా అమ్ముదాం కానీ ఇతర సామాన్లు మాత్రం అమ్మడానికి ఒప్పుకోను.
ఏ?
ఎందుకంటే ముందు ముందు బంగారం కంటే ఇతరే పిరుమవుద్దని బెమ్మంగారి కాలజ్ఞానంలో రాశారు.
అర్రే అర్రెర్రెర్రే, ఓర్ నా బావ, ఆడి పెళ్ళం ఓ నా చెల్లి. బింది బొక్కలకి లెక్కలు, లెక్కలకి లెక్కలు తర్వాత చూసుకోవచ్చు, ముందు బతుకు బొక్కలు చూసుకోండి. అమ్మ గెలగచ్చకెళ్తాలి. దా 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 దా.
ఆగమ్మా, ఆగాగు.
మీ తాకట్టు ఇరాట పర్వానికి నేను కీచకుణ్ణి. ఇనప సూదుల తాకట్టు దగ్గర నుంచి ఎత్తడి బిందెల దాకా పెంచాను. ఆ హక్కుతోటి మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి నిశ్చితార్థం టంకం వేసి.